తెలంగాణ కామారెడ్డి జిల్లాకు చెందిన కాంగ్రెస్ నాయకుడు ఇర్షాదుద్దీన్ తన సోదరి వైద్య చికిత్స కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కును చింపివేశారు. తన సోదరి వైద్యానికి సుమారు ముప్పై రెండు లక్షలు ఖర్చు చేశారని, అయితే సీఎం సహాయ నిధి నుండి కేవలం అరవై వేలు మాత్రమే మంజూరు కావడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. మంజూరైన మొత్తం ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువగా ఉందని నిరసన వ్యక్తం చేస్తూ మంజూరు పత్రాన్ని, చెక్కును బహిరంగంగా చింపివేశారు. ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేస్తుందని చెబుతున్నప్పటికీ తమకు అందిన సహాయం సరిపోదని ఆయన వాదించారు.
నాకు ఒరిగింది ఏం లేదు. Thank you, thank you lot. నేను ముప్పై తొమ్మిది లక్షలు నేను సీఎంఆర్ఎఫ్ ఖర్చు పె- ఇచ్చిన ఫైల్ అరవై వేల రూపాయలు వచ్చింది. అరవై వేలు. దీన్ని నేను ఎక్కడ జమ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, తెచ్చి అప్పులు తెచ్చి నాకు ఏమి ఇచ్చుకోవాలి, నాకు ఏం అర్థమవుతలేదు. అందుకోసం దీన్ని చింపేసిన. Thank you, thanks a lot. ఇంకా పదిహేడు లక్షలు ఇంట్లోనే చెక్, అది సీఎంఆర్ఎఫ్ ఫైల్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇక నాకు ఏం తోస్తలేదు కాబట్టి ఇక నేను నాకు విరక్తి చెందింది. ఇక ఈ ఈ ఈ సంస్థ నుంచి, ఈ ప్రతి దాని నుంచి, ప్రతి వ్యక్తుల నుంచి, అన్ని నుంచి. అందుకోసం చించి ఇగో ఇట్లా పెట్టుకున్న. Thank you. పెడితే ముప్పై రెండు లక్షలు నేను ఖర్చు పెడితే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్ నాకు అరవై వేలు వచ్చింది. అరవై వేలు. ఇది కూడా నాకు అవసరం లేదు.